bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమస్కారం.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, కన్యా సూర్యుడు, అలాగే కన్యలో బుధుడు, తులలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని, మిథునంలో గురువు, శుక్ర కేతు చంద్రులు సింహరాశిలో ఉన్నారు. భాద్రపద బహుళ అమావాస్య నుండి ఆశ్వయుజ శుద్ధ పంచమి వరకు ఇరవై ఒకటి ఆదివారము చంద్ర కేతుల యొక్క సమాగమం, అనగా దీన్నే డిసెండింగ్ నోడ్ దగ్గర చంద్రుడున్నాడు అని అంటాము. అలాగే శని అపోజిషన్లో ఉంటారు. ఇరవై ఒకటి ఆదివారం రాత్రి చక్కగా దర్శించవచ్చు. ఇరవై ఒకటి ఆదివారము మహాలయ అమావాస్య, జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి ఆరాధన, శ్రీ శారదాంబాదేవికి మహాభిషేకం. సోమవారం ఇరవై రెండో తారీఖు ఒంటి గంట పన్నెండు నిమిషాలు, అనగా ఇది అర్ధరాత్రి పూట పాక్షిక సూర్యగ్రహణం అంతరిక్షంలో ఏర్పడుతోంది. భారత భూభాగంలో రాత్రి సమయం కాబట్టి సూర్య దర్శనం రాత్రిపూట జరగదు కనుక భారతదేశంపై ఈ సూర్యగ్రహణ ప్రభావం ఏ విధంగానూ లేదు. దక్షిణార్ధగోళంలో ఉన్నవారికి కనిపిస్తుంది. పాక్షిక సూర్యగ్రహణం న్యూజిలాండు, తూర్పు ఆస్ట్రేలియా, అంటార్కిటికాతో సహా దక్షిణ పసిఫిక్ అంతటా కనపడుతుంది. ఇరవై రెండు శరన్నవరాత్రి ప్రారంభం, ఇరవై రెండు సోమవారం శరత్ విషువత్ పుణ్యకాలము, ఇరవై నాలుగు బుధవారము చిత్తా నక్షత్రం వద్ద చంద్రుడు ఉంటారు. అలాగే అక్కడే కుజుడితో కూడా కలుస్తారు చంద్రుడు. ఇరవై ఆరు శుక్రవారం భూమి నుండి అత్యంత దూరంలో చంద్రగ్రహం ఉంటుంది, నాలుగు లక్షల యాభై ఆరు వేల కిలోమీటర్ల దూరంలో. ఇరవై ఆరు ఉపాంగ లలిత గౌరీ వ్రతం. ఇరవై ఏడు శనివారం జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు. శనివారము జ్యేష్ఠ అత్యంత పుణ్యప్రదము. ఈ వారంలో ఉన్నటువంటి ఖగోళ పంచాంగ విశేషాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. ఆరవ రాశిలో రవి బుధులు, ఐదులో శుక్రుడు, పదకొండులో రాహువు. మేషరాశి ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మేషరాశి వారు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితిని పొందుతారు. గతంలో ఏర్పడిన సమస్యలు తొలగుతాయి. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అధికారులు ప్రసన్నులవుతారు. మీ మాట తీరు బాగుంటుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. తెలివిగా వ్యవహరించి పెద్దలను మెప్పిస్తారు. మనోబలంతో పనిచేయడం ద్వారా స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సంతృప్తికరమైన జీవనం లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. వ్యాపారంలో మేలైన ఫలితాలుంటాయి. మీ వల్ల చాలామందికి ఉపయోగకరమైన లాభాలుంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. తగిన విధంగా సహాయ సహకారాలు పెరుగుతాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. చిన్న ప్రయత్నంతోనే ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎంతగానో వీలు కలుగుతుంది. బాధ్యతలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోండి. కొందరి వల్ల మీకు కాలం వృధా అయ్యే అవకాశం ఉంది కాబట్టి సకాలంలో మీ కర్తవ్యాలను పూర్తి చేసుకునే దిశగా ముందుకు సాగండి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ధ్యానంతో పాటు దర్శనం కూడా చేసుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
తృతీయంలో గురుగ్రహం ఉన్నది. శనగలు దానం చేయండి.
గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరులో కుజుడు, రెండులో గురువు, నాలుగులో శుక్రుడు, ఏకాదశంలో శని, దశమంలో రాహువు. ఉత్తమ స్థితి విజయానికి సంకేతం. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. తద్వారా విజయం లభిస్తుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఎంత సాధన చేస్తే అంతగా శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన విజయాలు సాధిస్తారు. ఆశయాలకు తగ్గట్టుగా విజయం లభిస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి గోచరిస్తోంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. గృహ నిర్మాణాది విషయాల్లో కలిసొస్తుంది. భూలాభం సూచితం. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా ఫలితాలుంటాయి. క్రమంగా బంగారు భవిష్యత్తు సొంతమవుతుంది. అందుకు తగిన సాధన చేయండి. అవకాశాలు అదృష్టంగా మారుతాయి. కాలం సహకరిస్తుంది. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకుని లక్ష్యాలను పూర్తి చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. భూగృహ వాహనాది యోగాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. శుభవార్త ఆనందాన్ని పెంచుతుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధుడు, తృతీయంలో శుక్ర, చంద్ర, కేతువులు. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. బుధగ్రహ ప్రభావం శక్తివంతమైన ఆలోచన కలిగిస్తుంది. తద్వారా కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఉత్తమమైన ఫలితాలని సొంతం చేసుకోండి. ఆర్థిక స్థితి మెరుగైన ఫలితాలను ఇస్తుంది. సాహసోపేతంగా ధర్మ మార్గంలో బాధ్యతలను పూర్తి చేసే విషయంలో అధిక ప్రాధాన్యతను కల్పించండి. ఎంత క్రమశిక్షణతో పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా శుభాలు జరుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి విసుగు చెందకుండా శాంతంగా ఎదుటివారు చెప్పే విషయాలని శ్రద్ధగా వినండి. ఏకాగ్రతతో పనిచేయండి. సంకల్పసిద్ధి కలుగుతుంది. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణపై దృష్టి నిలపండి. కృషి ఎంత చేస్తున్నామో సరైన మార్గంలో కృషికి తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. స్పష్టత కోసం మిత్రుల సూచనలు తీసుకోండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశివారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
సూర్యుణ్ణి ప్రత్యక్షంగా దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గోధుమలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ఒక పని ప్రారంభించిన తర్వాత ఆ పని సజావుగా జరిగేట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. ఇతరులపై ఆధారపడకుండా సొంతగా కృషి చేయండి. మీరు ఏం సాధించాలనుకున్నారో అందుకు అవసరమైన ప్రయత్నాలు ప్రత్యక్షంగా జరిగేట్టుగా కూడా కార్యాచరణను రూపొందించండి. అప్పుడే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. తోటి వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగవుతుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేసి రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. మొహమాటం లేకుండా జాగ్రత్తగా బాధ్యతలను పూర్తి చేయండి. అదేవిధంగా వ్యాపారంలో కూడా చైతన్యంగా వ్యవహరించండి. అభివృద్ధికి అవసరమైన విజ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా విజయం లభిస్తుంది. కాలమే ఉత్తమ స్థితిని కలిగిస్తుంది. వారం మధ్యలో మేలు జరుగుతుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహాలని స్మరించడం ఉత్తమం.
మరి ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
కర్కాటక రాశి వారు ప్రధానంగా ఈశ్వరుని దర్శించాలి.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ చంద్ర శుక్రయోగం, తృతీయ కుజుడు, ద్వితీయ బుధుడు, లాభంలో గురువు. అదృష్టయోగం సూచితం. మనోబలంతో కార్యాలను ప్రారంభించండి. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. స్వల్ప ప్రయత్నంతోనే సర్వశ్రేష్టమైన శుభ ఫలితాలు సాధిస్తారు. మీ ఆశయాలు విజయవంతమవుతాయి. బాధ్యతాయుతమైన ప్రవర్తన విజయాన్ని సూచిస్తుంది. వ్యాపార బలం బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో మేలు చేస్తాయి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. కాలానికి తగ్గట్టుగా లక్ష్యాలు సాధించండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. భూ సంబంధమైన విషయాల్లో మేలు జరుగుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. గృహ నిర్మాణాది విషయాల్లో కలిసి వస్తుంది. సమాజంలో గౌరవప్రదమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇదే విధంగా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా ముందుకు సాగండి. ఉద్యోగంలో కూడా ఆటంకాలు తొలగి సత్ఫలితాలు సాధిస్తారు. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. అందరితో కలుపుగోలుగా, సౌమ్యంగా, సున్నితంగా సంభాషిస్తూ ముందుకు సాగండి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. మేలైన ఫలితాలు వారాంతంలో గోచరిస్తున్నాయి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. ద్వాదశంలో శుక్రుడు, ఆరులో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. అనుకున్న సమయంలో పనులు పూర్తయ్యేట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే విజయం లభిస్తుంది. షష్ఠ రాహుయోగం మేలు చేస్తుంది. పనులు పూర్తయ్యే వరకు మీ కృషిని కొనసాగిస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో పనులు మధ్యలో వాయిదా వేయవద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఉత్సాహంగా, ధైర్యంగా, ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. ఎందుకంటే అధిక గ్రహ దోషం గోచరిస్తుంది. ఇప్పుడు చిన్న పొరపాటు చేసినా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా అడుగులు వేయాలి. నూతన ప్రయత్నాలు ఏవీ చేయవద్దు. చేస్తున్న పనిలో నిబద్ధత అవసరం. తోటి వారిపై ఆధారపడకుండా మీరే స్వయంగా వ్యాపారం చేసినట్లయితే ఏ ఇబ్బంది ఎదురవదు. ఆర్థికంగా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. పొదుపు అవసరం. సమయోచిత నిర్ణయాలు మేలు చేస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటంతో పాటు నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో చంద్ర, కేతు, శుక్రులు, నవమంలో గురువు, షష్ఠంలో శని. గ్రహబలం అనుకూలంగా ఉన్నది. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలు సిద్ధిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే లక్ష్యాలను పూర్తి చేయండి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. మనోబలం శక్తిని ప్రసాదిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు స్వల్ప ప్రయత్నంతోనే సిద్ధిస్తాయి. మీ నిర్ణయాలు చాలామందికి ఆదర్శవంతమవుతాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. ప్రతిభతో పెద్దలని మెప్పిస్తారు. తోటి వారి నుండి సరైన ప్రోత్సాహం ఉంటుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని పెంచుకోవడానికి చక్కని అధ్యయనం చేయండి. అదృష్ట ఫలాలు అందుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో సత్వర విజయం ఉంటుంది. మీ జీవన విధానం సంతృప్తిని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయవద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నష్టం రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి పనిచేస్తే ఎటువంటి సమస్య రాదు. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి లక్ష్మీ మంత్రాన్ని స్మరించటం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేస్తూ లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలతో పని లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిబుధులు, దశమంలో చంద్రకేతువులు. అద్భుతమైన ఫలితాలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సాధిస్తారు. మనోబలంతో పనిచేయడం ద్వారా లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి విషయంలోనూ స్పష్టత వస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. న్యాయబద్ధంగా పనిచేస్తే శ్రేయోదాయకమైన ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో లాభం కలుగుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలు ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలం సామాజికంగా మేలు చేస్తుంది. వ్యాపారంలో స్థిరత్వం సిద్ధిస్తుంది. పలు మార్గాల్లో వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. విశేషమైన బుద్ధిబలం సహకరిస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దశమంలో శుక్రగ్రహ సంచారం వల్ల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకునే క్రమంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శుక్రగ్రహ శ్లోకాన్ని చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శుక్రగ్రహాన్ని ప్రత్యక్షంగా అంతరిక్షంలో దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రవి, ఏకాదశంలో కుజుడు, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. క్రమంగా ఆర్థిక అభివృద్ధి మేలు చేస్తుంది. చెడు భావాలు మనసుకు కలగనీయకుండా ఏకాగ్రతతో ఎంత చైతన్యంగా ఆలోచిస్తే అంత సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మంచి అవకాశాలు లభిస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలచుకోవాలి. తగిన విధంగా కార్యాచరణ రూపొందించి పనిచేయాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో పైకి ఎదగాలి. తగిన గుర్తింపు లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా మీ కృషిని కొనసాగించండి. వ్యాపారంలో సమస్యలు గోచరిస్తున్నాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందని గమనించండి. తెలివిగా ఆలోచిస్తే సమస్యల నుండి బయటపడతారు. వారం మధ్యలోనే మేలు జరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం కనపడుతోంది. అదృష్టవంతులవుతారు. లక్ష్య సాధనలో ముందుకు నడిస్తే మంచి భవిష్యత్తు లభిస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుసు రాశి వారు కనకధారా స్తోత్రం చదువుకోవటం ఉత్తమం.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
గ్రహయోగం విశేషంగా ఉంది. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయంలో శనితో పాటు అష్టమంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. బాధ్యతాయుతంగా సకాలంలో పనులు పూర్తయ్యే విధంగా ప్రణాళికలని సిద్ధం చేయండి. మీ నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చిత్తశుద్ధి సర్వప్రధానం. ప్రధాన కార్యక్రమాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు ఏవీ చేయవద్దు. ఆచరణ యోగ్యమైన పనులే చేయండి. ఏవో మాటలు చెప్పి పక్కదోవ పట్టించే వ్యక్తులు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఆర్థికంగా నష్టం కలిగించాలని చూస్తారు. ధనం ఎవరికైనా చేతికిస్తే తిరిగి రాదు. అష్టమ శుక్రయోగం ఆర్థికంగా కొంత సమస్యని కలిగించే అవకాశం కూడా లేకపోలేదు. అష్టమ శుక్రయోగం కొంతవరకు ధనాన్ని ప్రసాదిస్తుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. లేనిపోని సమస్యలకు దారి కల్పించకుండా ప్రణాళికలు సిద్ధం చేయండి. వారం మధ్య భాగంలో ఒక పనిలో విజయం సాధిస్తారు. దైవ బలం సదా ముందుకు నడిపించే అవకాశం కనపడుతోంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలతో పాటు శివకేశవులని స్మరించండి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దశమంలో కుజుడున్నాడు. కందులు దానం చేయండి.
కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, పంచమంలో గురువు. మనోబలం రక్షిస్తుంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాలు వేయొద్దు. గందరగోళ స్థితికి గురి కాకుండా ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఉద్యోగంలో ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరేమన్నా పట్టించుకోవద్దు. శాంతంగా ఉండండి, స్పష్టంగా ఉండండి. సాంకేతిక లోపం ఏర్పడకుండా చూసుకోండి. సున్నితంగా వ్యవహరించండి. ఎంత జాగ్రత్తగా సౌమ్యంగా పనిచేస్తే అంత మంచి విజయం వెంటనే లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ శాంతంగా వ్యవహరించడం ద్వారా, వినమ్రంగా ఉండటం ద్వారా, ఓర్పుతో సహనంతో ఉండటం ద్వారా మంచిని పొందుతారు. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా ఇంట్లో వారి సూచనలతో జాగ్రత్తగా పనిచేయండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది. అవగాహన లోపంతో నష్టం జరిగే వీలు కలుగుతోంది. కాబట్టి ఇబ్బంది కలిగించే పరిస్థితులకు దూరంగా ఉంటూ ప్రతి అడుగు దైవచింతనతో ముందుకు సాగినట్టయితే మేలు జరుగుతుంది. సమిష్టి కృషితో విజయాలు సాధిస్తారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో చంద్రకేతువు. చంద్రుడు ఏకాగ్రతకు సంకేతం, కేతువు దైవ బలానికి సంకేతం. ఏకాగ్రతతో పనిచేస్తే విజయాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా ధర్మబద్ధంగా మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నం కండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు, ఒంటరిగా ఉండవద్దు. మనసుకి ఎప్పటి విషయాలో గుర్తు చేసుకొని పదే పదే నిరుత్సాహం చెందరాదు. ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి మనో చైతన్యం తగ్గకుండా చూసుకోవాలి. మానసిక దృఢత్వంతో నేను చేయగలను, నేను సాధిస్తాను అనే పట్టుదలతో ముందుకు సాగండి. స్పష్టంగా సంభాషించండి. గందరగోళ స్థితి ఏర్పడకుండా చూసుకోండి. సున్నితంగా వ్యవహరించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో నమ్మకంగా పనిచేయండి. మీ విశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు సక్రమంగా పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ ప్రతిభ నలుగురికి తెలుస్తుంది. తగిన గుర్తింపు ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోండి. ఎవరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో పైకి రండి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక స్థితిగతులు మిశ్రమంగా ఉన్నాయి.
ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదే విధంగా కాలాన్ని కూడా జాగ్రత్తగా ఉపయోగించుకోండి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యము అగ్నికి అర్పించండి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.